భారతి గారు, బీట్రూట్ ఉందండి, ఏం చేద్దామండి?
బీట్రూట్ తోటి ఏం చేద్దామండి?
గుంత పొంగనాలు వేస్తారు కదండి.
గుంత పొంగనాలు చేద్దాం.
ఆ,
బీట్రూట్ తోటి సగ్గుబియ్యం వేసి గుంత పొంగనాలు చేద్దాం.
బాగా గుర్తు చేశారు.
ఓకేనండి, తయారు చేసేద్దాం.
రండి.
ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక రెండు గంటల్లో నానిపోతాయి. పెద్ద సగ్గుబియ్యం వేసాను నేను. ఒక క్యారె ఒక బీట్రూట్ కోరుకున్న బీట్ ఇలా కోరుకోవాలి సన్నగా. తర్వాత బంగాళదుంప, ఉడకబెట్టిన బంగాళదుంప, పెద్ద బంగాళదుంప తీసుకుంటే ఇంత అవుతుంది. పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు బియ్యం పిండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేయించుకుని పొట్టు తీసుకుని ఇవి కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇలాగా కచ్చాబచ్చాగా దంచుకోవాలి. పల్లీలు ఇప్పుడు మొత్తం ఇవన్నీ కలిసేలాగా ముద్ద కింద మనకి గుంత పొంగనాలు వేసుకుంటాం కదా, అలా ముద్ద కట్టేదాకా కలుపుకోండి. వాటర్ అవసరమైతే ఒక రెండు చెంచాలు నీళ్ళు వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. స్పూన్ నూనె వేసుకుంటే పొంగుతాయి, బాగుంటాయి, గుల్లగా వస్తాయి. ఒక రెండు స్పూన్లు వాటర్ వేస్తున్నాను. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసాక చేతికి నెయ్యి రాసుకుని కొంచెం ఉండ తీసుకుని అలా చేసుకోవాలి. కొంచెం పన్నీర్ ముక్క కోరుకోవాలి, కొంచెం చీజ్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు చీజ్ వేసుకుంటే బాగుంటుంది. ఈ రెండు కలిపి మిక్స్ చేసేయాలి. ఇది నేను బ్లాక్ పెప్పర్ వేస్తున్నాను. ఈ రెండు కలిపి కలిపేసుకోవాలి. ఇందులో ఒక స్పూను చీజ్ వేసుకుని చీజ్ పన్నీర్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా బాల్లా చేసుకోవాలి. ఇది లోపలికి పెట్టి స్టఫింగ్ చేసి బాల్లో పెట్టుకోవడమే. ఇలా ఉండలన్నీ తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు పాన్ పెట్టుకుని ఇందులో నెయ్యి వేసుకుని కాల్చుకుంటే బాగుంటుంది. మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు ఒకటొకటిగా ఇలా తిరగేసుకోవాలి. రెండో వైపు కూడా ఎర్రగా కాలేదాకా ఉంచుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే తిరగేసుకుని ఇప్పుడు తిప్పుకొని ఒక్కొక్క స్పూను అలా నెయ్యి వేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. చూసారా, పొంగనాలు అయితే రెడీ. బీట్రూట్ పొంగనాలు రెడీ అయిపోయినాయి. దానికి కొబ్బరి చట్నీ వేసుకు తింటే సూపర్గా ఉంటాయి. చాలా బాగుంది. అలా పిల్లలు చేసి పెట్టండి. Please subscribe.